సో చంపేశారని బయట అనుకున్నారు ఓకే అలాగే అనుకుందాం మైకి తీసుకున్నారు చాలామంది పాస్టర్లు మాట్లాడతా ఈరోజు ప్రవీణ్ గారిని చంపేశారు రేపు నిన్ను చంపచ్చు ఇంట్లో ఉండడం కాదు రా బయటికి ఆ బయటకు వచ్చావు చంపడా సంపడా నువ్వు కాపాడతావు వెళ్ళి సరే ఈరోజు ప్రవీణ్ గారిని చంపేశారు రేపు నిన్ను చంపేస్తారు మధ్యలో దేవుడు అనే ఎలిమెంట్ లేదా దేవుడు అనేవాడు లేడా వీళ్ళు ఎవరు అందులో మాట్లాడిన చాలామంది విశ్వాసులు కాదు వాళ్ళు వాళ్ళు విశ్వాసులు కాదు వాళ్ళు దేవుణ్ణి నమ్మట్లేదు దేవుడు కాపాడుతాడని నమ్మట్లేదు వాళ్ళు ఏమంటున్నారంటే మనందరం కలిస్తే మనల్ని మనం కాపాడుకోగలం మనందరం దూరం దూరంగా ఉంటే వాళ్ళు మనల్ని చంపేస్తారు శత్రువేమో మతోన్మది ఇబ్బంది పడేదేమో మనము శత్రువు సాతాను కాదు కాపాడేది దేవుడు కాదు మనందరం ఒకటైపోతే ఒకటై ఏం చేస్తారు ఒకటే ఏం చేస్తారు నువ్వు శత్రువుని తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తావు లేదంటే తెరబడిన నలుగురు కొడతావు ఏది బైబులేదే అక్కడ బైబులేదే ఎంత సిగ్గుకరంగా ప్రవర్తించారంటే అందులో ఒకడు ఒక ఆయన అన్నాడు చాలామంది ముందుకు రాలేదు కొంతమంది బయటకు రాలేదు రేపు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వే మా దగ్గరికి సహాయానికి వస్తావు నీ సహాయాన్ని అడిగేవాడు ఎవడు ఎవ్వడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు కాదాడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు దేవుణ్ణి సహాయం అడుగుతాడు హలో లూయ వీళ్ళ ప్రసంగాలు కొన్ని రోజుల కదా వీళ్ళ ప్రసంగాలు ఏంటో తెలుసా నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్దలదు దేవుడు నిన్ను కాపాడుతాడు వీళ్ళ ప్రసంగాలు ఏ నీ చుట్టూ నీ వెనక ముందులు దేవదేవతలు కావలు ఉంచాడు వీళ్ళ ప్రసంగాలు ఈరోజు వీళ్ళ ప్రసంగం ఏంటో తెలుసా నిన్ను ఎవడో కాపాడేవాడు లేడు ఇలా అయితే క్రైస్తవ్యం ఏమైపోద్దా అర్రే ఆ ఎమోషనల్కుంటున్నాం మళ్ళీ బాబోయ్ సింగిల్ షాట్ యాక్షన్ ఒకడనే సింగిల్ సింగిల్ షాట్ పెర్ఫార్మెన్స్లో ఉన్నాయి క్రిస్టియానిటీ ఏమైపోద్ది క్రిస్టియానిటీ ఏమైపోద్దా ఏమైపోయింది క్రిస్టియానిటీ ఏమైపోయింది క్రిస్టియానిటీ ప్రారంభించిన ప్రభుని చంపేశారు ఏమైపోయింది క్రిస్టియానిటీ ఆపోజితులు పన్నెండు మందిని చంపేశారు చచ్చిపోయారు ఏమైపోయింది క్రిస్టియానిటీ తర్వాత శిష్యుని చంపేశారు ఏమైపోయింది క్రిస్టియానిటీ ఆ తర్వాత నుంచి చంపుతానే ఉన్నారు ఏమైపోయింది క్రిస్టియానిటీ చచ్చిపోతే క్రిస్టియానిటీకి ఏమి అవ్వదు క్రిస్టియానిటీ ప్రారంభమైంది క్రీస్తు చావు నుంచి హలో లూయా చంపబడుట క్రైస్తవ్యానికి నష్టం కాదు మళ్ళా విచిత్రం చెప్తాను చూడండి అంటే వీళ్ళ బుర్ర పాడైపోయినాయా నా బొర్రపాడైపోయిందా తెలీదు ఆయన పాస్టర్ మీద బ్రతుకుట క్రీస్తే చావు అయితే లాభం చావు లాభం అని పాస్టర్ మీద పెడుతున్నాడు ఎక్కడే ఉన్నాడు తెలిసారు రేపు నువ్వు చచ్చిపోతే ఏంటి నువ్వు చచ్చిపోతే అంటే నీకు లాభం వస్తే ఎలాగా నీకు లాభం వస్తే ఎలాగ లాభం రాకూడదని చెప్తున్నాడా అరే పిచ్చోళ్ళు అయిపోయారు రా మీరు పిరికోళ్ళు రా మీరు పిరికోళ్ళు చవట్ల పిరుగుతాను వాళ్ళకి చావట్లే చావడానికి ధైర్యం లేదు వాడికి వీడికి ఏంటంటే వీడికి వ్యూస్ వ్యూస్ కావాలి సబ్స్క్రైబర్లు కావాలి జనాలు చూడాలి అంతేనా చచ్చిపోవేసే కోసం ప్రభు కోసం నిజంగా ఒకడు చంపబడితే పది మంది చంపబడ్డానికి సిద్ధపడినోళ్ళు లేవాలి హలే లూయ పిరికి వాళ్ళు వేసారేంటి పిరికి పందలు వేసారు మనందరం ఒకటిగా ఉండకపోతే ఏమైపోతామో ఏమైపోతాం మనందరం యూనిట్ అయిపోదాం ఒకటైపోయి మనం ఎదురెద్దాం దేవుడున్నాడు దేవుడు సహాయం చేస్తలేదు ఇంకొక ఆయన అన్నాడు వైజాగ్ ఆయన మైక్ తీసుకుని చావులు మాకు కొత్త కాదు ఎంతమందిని చంపారు చంపడం వల్ల క్రైస్తవ్యం ఆగదు చావు క్రైస్తవ్యానికి నష్టం కాదు అయినా సరే మేము దీన్ని కండెత్తాం అంటాడు నాకు అర్థం అవట్లేదు ఇంకేందుకు ఖండేస్తావు నువ్వు చెప్తున్నదేంటి అన్యాయం జరిగింది అనుకోండి ఎవరో కేసు పెడతారు దర్యాప్తు చేసుకుంటారు తప్పు చేసిన వాళ్ళకి శిక్ష న్యాయస్థానం విధించాలంటే విధించబడుతుంది అసలు ఈ లోకంలో న్యాయం జరుగుద్దని ఎలా పరుగు పరుగులు పెట్టగలం ఒక ఎక్స్ఎమ్ఎల్ఏ కేసు పెడితే పని అవుద్ది ఈరోజు అడిగి అతనుగా ఎక్స్ఎమ్ఎల్ఏ అవదో పోని ఎక్స్ సీఎం అతను ఏదన్నా కేసు పెట్టాడనుకోండి నాకు ఇబ్బంది కలిగిందని అతనికి న్యాయం జరుగుతా ఎక్స్ సీఎంకి జరగదు మనకు జరగాలని ఎందుకు కోరుకోవాలి మన న్యాయాధిపతి క్రీస్తు హలో ఈ రోజా రేప ఎప్పుడు న్యాయం చేయాలో అప్పుడైనా న్యాయం చేయగలరు హలే ఒక ఒక క్రైస్తవుడికి లోకస్తుడు నష్టం చేయలేడు ఒక నిజ క్రైస్తవుడికి లోకస్తుడు నష్టం చేయలేడు ఆ నష్టం ఎప్పుడు లాభంగా మారిపోద్ది హలే